ఈ చెట్టు చూడ్డానికి నల్లని దెయ్యంలా ఉంటుంది. అంతేకాదు మధురమైన తీయని పళ్ళను అందిస్తుంది. ఫ్రెండ్స్, మీకు షాకింగ్ విషయం చెప్పనా? ఈ పళ్ళు తిని కొన్ని గంటల వ్యవధిలో నీళ్లు తాగకపోతే చనిపోతారని మీకు తెలుసా? వీటి పేరే తునికి పళ్ళు. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే అడవుల్లో దొరికే అమృత ఫలాలు అనొచ్చు వీటిని. రుచికి అమోఘం. మంచి ఎండాకాలంలో మాత్రం దొరుకుతాయి ఇవి. ఈ తునికి పళ్ళు చెట్టు మీదే పండి రాలతాయి. వీటిని ఆదివాసులు జాగ్రత్తగా ఏరి గంపలతో టౌన్కు తీసుకొచ్చి అమ్ముతారు. మేమైతే కేవలం ఈ తునికి పళ్ళ టేస్ట్ కోసం చాలా దూరం అడవిలోకి వచ్చాం. చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఆదివాసీ అవ్వ వీటిని ప్రతిరోజు ఉదయం ఏరుకొచ్చి అమ్ముతుంది. ఆదివాసులు వీటిని ఊళ్ళోకి తెచ్చి అమ్మి దానికి బదులుగా ఉప్పు, బియ్యం లాంటి నిత్యావసర వస్తువులు తీసుకుంటారు బదులుగా. ఈ అమ్మ ఇన్ని పళ్ళను కేవలం 30 రూపాయలు మాత్రం ఇచ్చిందట. మీరు నమ్మగలరా? ఈ పళ్ళు చాలా మంచివి, శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. ఈ ఎర్రని తునికి పళ్ళను పిల్లలు పెద్దలే కాదు, అడవిలో ఉండే జంతువులైన అడవి పందులు, కుందేళ్ళు, కోతులు లాంటి జీవాలు బాగా ఇష్టంగా తింటాయి.
టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు.
ఈ పండును ఒలుస్తున్నప్పుడు, తింటున్నప్పుడు వచ్చే వాసన అద్భుతంగా ఉంటుంది. దీనిలో నల్లని గింజలను కూడా ఆదివాసీలు జావ చేసుకుని పూర్వం తాగేవారట. ఆదివాసీలు వంట చెరుకు కోసం అడవికి వెళ్ళినప్పుడు ఈ తునికి పళ్ళను ఏరుకొస్తారు. వాటిని తినగా మిగిలిన వాటిని ఎండలో ఆరబోస్తారు. ఎండలో ఆరబెట్టిన తునికి పళ్ళు తినడానికి అద్భుతంగా రుచిగా ఉంటాయి. ఈ విధంగా 3 నుండి వారం లోపల ఈ పండిన తునికి పళ్ళు గట్టిగా ఎండిపోతాయి. వీటిని వర్షాకాలం ఆరంభంలో, వర్షాకాలం అప్పుడు తింటారు. ఈ తునికి పళ్ళు చెట్టు మీదనే బాగా పండి రాలతాయి. ఇవి ఎండినవైనా పండినవైనా తినడానికి అద్భుతమైన తీయదనంతో ఉంటాయి. అందుకే తినడానికి చాలామంది చాలా బాగా ఇష్టపడతారు. ఈ తునికి పళ్ళను తిని నీళ్లు తాగకపోతే చనిపోతారని మీకు చెప్పా కదా. అలా ఎందుకు జరుగుతుందంటే, ముందే చెప్పినట్లు ఈ పండులోని స్వీట్నెస్ కారణంగా అడవిలో ఉన్నప్పుడు ఇవి తింటే చాలా ప్రమాదం. ఈ పండు తిన్న తర్వాత నోరంతా ఆరిపోవడం స్టార్ట్ అవుతుంది. మంచి ఎండలో కనుక తిన్నట్లయితే గొంతెండిపోవడం ఖాయం. మళ్ళీ అడవిలో అన్నా కదా, అడవి లోపల హీట్ ఎక్కువ ఉంటుంది. గంట 2 గంటల లోపల నీళ్ళు తాగకపోతే ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుంది. సరిగ్గా ఏప్రిల్ మే వరకు ఈ పళ్ళు అడవుల్లో దొరుకుతాయి. భద్రాచలం, చర్ల ఇవి అమ్ముతూ ఆదివాసీ మహిళలు కనిపిస్తారు. భద్రాచలం కూరగాయల మార్కెట్ పక్కన ఈవిడ పళ్ళు అమ్ముతూ ఉంటుంది. 20 రూపాయలు ఇస్తే అర కేజీ దాకా ఇస్తుంది ఈ తునికి పళ్ళు.
లాస్ట్ మంత్లో ఒక ఆయన అడిగారు, సీజనల్గా దొరికే పళ్ళ గురించి ఒక వీడియో చేయండి బ్రదర్ అని. సీజనల్గా వచ్చే ఇలాంటి పళ్ళను అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇవి సహజసిద్ధంగా సీజనల్ అడవుల్లో మాత్రమే పండుతాయి. వీటిని తినడానికి ఖర్చు చాలా చాలా తక్కువ, కానీ ఇవి అందించే ఉపయోగాలు చాలా ఎక్కువ, గుర్తుపెట్టుకోండి. ఇవి మాత్రం పాల పళ్ళు. ఇలా మనకు సీజనల్గా రకరకాల పళ్ళు అమ్ముతూ కనిపిస్తారు ఇక్కడ. చూస్తున్నారుగా, ఈ పాల పళ్ళు కూడా చాలా అరుదుగా దొరికే అడవి పండే. కానీ ఇది రెండేళ్లకు ఒకసారి మాత్రమే అడవుల్లో కాస్తుంది. చాలా తీయగా ఉంటుంది. ఈ తునికాకుతో బీడి తయారు చేస్తారు. ఆదివాసీలు తునికాకులను చెట్టు నుండి సేకరించి అమ్ముకుంటారు. ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఫాలో కండి. ముందైతే ఓ లైక్ చేయండి. Thank you.